Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. మనము కట్టుటకు పూనుకుందుము రండి. నెహెమ్యా గ్రంథము రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనము. నిర్మించడం అనేది ఒక గౌరవప్రదమైన వృత్తి. అడవుల్లో చెట్ల కొమ్మలతో ఒక ఇల్లు నిర్మించడమైనా, నగరంలో ఒక పెద్ద భవనం నిర్మించడమైనా, నదికి పైగా ఒక వారధి నిర్మించడమైనా ఎంతో నైపుణ్యతతో కూడినది. నిర్మాణకులు నిరంతరం స్వప్నికులు. వాళ్ళు నిరంతరం స్వప్న ప్రపంచంలో విహరిస్తూ ఉంటారు. ఒకప్పుడు కేవలం ప్రకృతి అందాలతో మాత్రమే విలసిల్లే ఈ ప్రపంచాన్ని వాళ్ళు అందమైన నిర్మాణాలతో నింపివేయడానికి కారణం వారి స్వప్నాలే. నెహెమ్యా స్వప్నికుడు మాత్రమే కాదు, దేశభక్తుడు కూడా. అతడు బబులోను బానిసత్వంలో జన్మించిన యూదుడు. తన పితరుల సమాధులున్న యెరూషలేం పట్టణం శిథిలమై ఉందన్న సంగతిని విన్న ఆ వ్యక్తి గుండెలు బద్దలయ్యేలా విలపించాడు. ఆ విలాపం లోతైన ప్రార్థనా అనుభవంలోకి అతన్ని నడిపించింది. ఫలితంగా శిథిలమైన యెరూషలేం పట్టణాన్ని పునర్నిర్మించేందుకు అతడికి రాజు అనుమతి లభించింది. అతడు యెరూషలేంకు వెళ్ళాక రాత్రి సమయంలో అక్కడి శిథిలాలలో సంచరించాడు. ఆ తర్వాత ఆ శిథిలాలలో నివసిస్తున్న నిరుపేదలైన యూదులతో సంభాషిస్తూ అతడు యెరూషలేం గోడలను పునర్నిర్మిద్దాం రండి అని పిలుపునిచ్చాడు. అప్పుడు ఆ ప్రజలు నిద్ర నుండి మేల్కొన్న వాళ్ళలాగా మనము కట్టుటకు పూనుకుందాము రండి అన్నారు ఏకకంఠంతో. రగిలిన హృదయాలతో పనికి ఉపక్రమించారు. మన ప్రభువైన యేసు తన శరీరాన్ని గురించి ఇలా చెప్పాడు: ఈ దేవాలయంను పడగొట్టుడి, మూడు దినములలో దాన్ని లేపుదును. ఒకవేళ నెహెమ్యా యెరూషలేమును తిరిగి నిర్మించలేదంటే కూడా అది ప్రపంచ చరిత్రను ఏమాత్రం మార్చి ఉండలేదు. వేరెవరైనా తర్వాత దానిని తప్పక నిర్మించి ఉండేవాళ్ళు. కానీ యేసు తన శరీరమనే దేవాలయాన్ని తిరిగి నిర్మించి ఉండనట్లయితే ప్రపంచ పరిస్థితుల్లో ఈనాడు ఎంత తేడా వచ్చి ఉండేదో. అప్పుడు ప్రపంచంలో ఎక్కడ క్రైస్తవ సంఘాలు ఉండేవి కావు. ఎందుకంటే తిరిగి లేచిన క్రీస్తు పైననే అవి నిర్మించబడ్డాయి కనుక. క్రైస్తవులు అతిశయించేది, ఆనందించేది ఈ విషయంలోనే. ఇతర మతాల కంటే క్రైస్తవ్యాన్ని భిన్నమైన దానిగా చేసింది కూడా ఇదే. క్రీస్తు పునరుద్ధానానికి కొంతకాలం తర్వాత సువార్తను రాసిన మత్తయి తన సువార్తలో చివరిగా ఇలా రాశాడు: ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది. క్రీస్తు పునరుద్ధానము ఎవరూ ప్రశ్నించలేనిది. ఆయన పునరుద్ధానాన్ని ఆ రోజుల్లో ఎవరూ ప్రశ్నించలేకపోయారు. ఎందుకంటే ఆయన శిష్యులతో పాటు అనేకులు పునరుద్ధానుడైన యేసును కళ్ళారా చూశారు. క్రీస్తు పునరుద్ధానాన్ని ప్రశ్నించే హక్కు మనకు కూడా లేదు. ఆనాటి క్రీస్తు పునరుద్ధానాన్ని ప్రశ్నించడం అంటే ఈనాటి మన దేశ స్వాతంత్రాన్ని మనం ప్రశ్నించడమే.
మన దేశ స్వాతంత్ర్యం ఒకే రోజులో ప్రకటించబడింది. అది ఒకేసారి జరిగిపోయింది. దానిని ఈనాడు మనం తప్పక అంగీకరించాలి. ఎందుకంటే ఆ స్వాతంత్ర ఫలాలను ఈనాడు మనం అనుభవిస్తున్నాము. క్రీస్తు పునరుద్ధానం విషయం కూడా అంతే. ఆ పునరుద్ధాన ఫలాలను ఈనాడు మనం అనుభవిస్తున్నాము. ఈనాడు ప్రపంచమంతటా విస్తరించిన క్రీస్తు సంఘాలే అందుకు సజీవ సాక్ష్యాలు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.